కరోనా మహమ్మారి ప్రపంచాన్ని మళ్లీ వణికిస్తుంది. ఈసారి జేఎన్ వన్ పేరుతో వేగంగా విస్తరిస్తుంది. దేశవ్యాప్తంగా కొత్త వేరియంట్ కేసులు నమోదవుతూ ఉండటంతో రాష్ట్రాలను కేంద్రం అలర్ట్ చేసింది. మరోవైపు తెలంగాణలోనూ కొత్తగా నాలుగు కేసులు నమోదవడంతో టెన్షన్ మొదలైంది.
భారత్లో కోవిడ్ మహమ్మారి మళ్లీ పంజా విసురుతోంది. దేశమంతటా కరోనా క్రమంగా విస్తరిస్తూ వస్తోంది. రోజువారీ కేసులు పెరగడం ప్రకంపనలు సృష్టిస్తోంది. మొదట కేరళలో కొత్త వేరియంట్ వెలుగు చూసింది. ఆ తర్వాత జేఎన్ వన్ వేరియంట్ కర్ణాటకలోనూ కలవరం కలిగిస్తోంది. కేసులు పెరగడంతో అప్రమత్తమైన కేంద్రం అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. ఇటు తెలంగాణలోనూ కరోనా కేసులు కనిపిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో నలుగురికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో మొత్తం తొమ్మిది మంది కరోనా వైరస్తో చికిత్స పొందుతున్నారు. తాజాగా నాలుగు వందల ఇద్దరికి ఆర్టీపీసీఆర్ టెస్టులు చేయగా నలుగురికి పాజిటివ్గా తేలింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ హాస్పిటల్లో యాభై బెడ్లు సిద్ధం చేశారు.
కేసులు పెరుగుతున్న దృష్ట్యా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆల్ సూపరింటెండెంట్స్కి, ప్రిన్సిపల్స్ అందరికీ కూడా ఒక అలర్ట్ అయితే చేయటం జరిగింది. రెస్పిరేటరీ ఇల్నెస్కి సంబంధించి ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అటువంటి కేసులు ఉన్నా కానీ, సివియర్ రెస్పిరేటరీ అక్యూట్ ఇల్నెస్ కేసులు ఇటువంటి ఏమన్నా ఉంటే వాళ్ళలో కోవిడ్ టెస్టింగ్లు పెంచమని, తర్వాత ఈ మెడిసిన్స్ సరిపడా ఉన్నాయో లేవో చూసుకోమని. అంటే ఇట్లా ఓవర్ క్రౌడింగ్ ఉన్నప్పుడు డెఫినెట్గా మాస్క్ పెట్టుకోవాలి. ఎస్పెషల్లీ ఎవరికైతే సిమ్టమ్స్ ఉంటాయో వాళ్ళు గ్యాదరింగ్లోకి పోకుండా ఉండాలి, మాస్క్ ధరించుకోవాలి. ఎస్పెషల్లీ రిస్క్ గ్రూప్లో ఉన్న వాళ్ళు అయితే డెఫినెట్గా మాస్క్ లేకుండా ఈ క్రౌడీ ఏరియాస్లోకి అయితే పోవద్దు.
కోవిడ్పై ఏపీ వైద్యారోగ్య శాఖ అధికారులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కేరళ, శబరిమల నుంచి వచ్చే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని నిర్ణయించారు. దగ్గు, జలుబు, జ్వరం వంటి లక్షణాలు ఉంటే వెంటనే హోమ్ ఐసోలేషన్ పాటించాలని సూచిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోజుకు వెయ్యికి పైగా టెస్టులు చేసేలా చర్యలు చేపడుతున్నారు. అలాగే పీపీఈ కిట్లు, ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లు సిద్ధం చేసుకోవాలని వైద్యశాఖ అధికారులను ఆదేశించారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో వైరస్ జాడలు కనిపిస్తూ ఉండడంతో జాగ్రత్తగా ఉండాలంటూ కేంద్రం సూచిస్తోంది. ఇప్పటికే రాష్ట్రాలను అలర్ట్ చేసిన కేంద్రం ఆర్టీపీసీఆర్ టెస్టులు పెంచుకోవాలని సూచించింది. అలాగే ముందస్తు చర్యలు కూడా తీసుకోవాలని తెలిపింది.